కర్కాటక రాశి. ఈ రాశికి ఆదాయం 8, వ్యయం 2, రాజపూజ్యం 7, అగౌరవం 3. ఈ రాశికి గురువు వృషభ రాశి లోపల ఏకాదశ స్థానంలో శుభుడు అవుట వలన గౌరవ మర్యాదలు సర్వత్రా కార్యములందు జయప్రదం కూడా ఉంటుంది, సౌఖ్యం ఉంటుంది. తర్వాత 14/5/2025 నుండి 18/10/2025 వరకు, మరలా 5/12/2025 నుండి వత్సరాంతం వరకు మిథున రాశిలో ద్వాదశ స్థానం లోపల 19/10/2025 నుండి 4/12/2025 వరకు కర్కాటక రాశిలో జన్మస్థానంలో అశుభుడవుట వలన పశు నష్టము, శుభకార్యాలయందు ధనవ్యయము, స్థానచలనము, గౌరవహాని, బుద్ధి చాంచల్యము, చేయి వృత్తులందు చికాకులు కలుగుట. తరువాత శని వీరికి సంవత్సరాంతం వరకు కుంభరాశిలో, మీనరాశిలో అష్టమ నవమ స్థానాల్లో అశుభవుట వలన బంధు విరోధము, ధన నష్టము, ప్రయత్న కార్యాలు భంగం కలుగుతాయి. రాహు ఈ రాశి వారికి సంవత్సరాంతం వరకు 9వ స్థానంలో 8వ స్థానంలో అశుభుడవట వలన మనోవిచారము, బంధు చాంచల్యము ఇటువంటివి జరుగుతూ ఉంటాయి. పశు నష్టము, ధనధాన్యం నష్టము, తర్వాత ప్రతి వారితో కూడా జగడములు అయ్యే అవకాశాలు ఉంటాయి. కేతు ఈ రాశి వారికి 3వ స్థానంలో శుభుడవటం వలన సౌభాగ్యం ఉంటుంది, ధనలాభం ఉంటుంది, సర్వత్ర జయప్రదం కూడా కలుగుతుంది. 17/5/2025 నుండి వత్సరాంతం వరకు 2వ స్థానంలో అశుభుడవటం వలన అపకీర్తి కలుగుతుంది. ఈ రాశివారు నవగ్రహ పాశుపద అభిషేకము మరియు సహస్రమోదక హోమము లేకుంటే సప్తశతి పారణ చేసుకుని నవగ్రహాల యొక్క దానాలు చేసుకోవడం వలన వీరికి సకల కష్టాలు తొలగిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రాశివారు మిగిలిన జాగ్రత్తగా చేసుకోవడం విశేషమైంది కర్కాటక రాశి వారికి. ఓం తత్సత్.